Hello viewers, welcome to Sanjeev talks. ఈరోజు మీకు నేను చూపించబోయే ప్రదేశం చాలా అందంగా చూడముచ్చటగా ఉంటుంది. ప్రస్తుతం మనమంతా కాంక్రీట్ జంగిల్లో బిజీ బిజీగా జీవితాన్ని గడుపుతున్నాం. మనకు దగ్గరలో అందుబాటులో ఉన్న ప్రదేశాలని, అక్కడున్న ప్రకృతిని ఆస్వాదించడానికి కూడా సమయం కేటాయించలేకపోతున్నాం. మనం ఎంత బిజీ లైఫ్ లీడ్ చేస్తున్నా ఉన్న కాస్త సమయాన్ని మనం ప్రకృతి ఒడిలో గడిపితే ఆ బూస్టర్ డోస్ మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అటువంటి ప్రదేశానికే మనం వెళ్తున్నాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు సమీపంలో ఉన్న మత్స్యగడ్డ. ఇది విశాఖపట్నం నుంచి వెళ్తే పాడేరు మీదుగా సుమారు 150 కిలోమీటర్ల దూరం వస్తుంది. అదే విజయనగరం నుంచి వెళ్తే 125 కిలోమీటర్లు వస్తుంది. అరకు మీదుగా వెళ్లే వాళ్ళు అరకు దాటిన తర్వాత జైపూర్ జంక్షన్ వద్ద ఒరిస్సా వైపు వెళ్ళాలి. నేను మా స్నేహితులతో కలిసి అరకు మీదుగా వెళ్ళాను. అయితే మార్గం అంతా కూడా చల్లటి వాతావరణం, అక్కడక్కడ పొగమంచు అందాలు మమ్మల్ని చాలా బాగా ఆకర్షించాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా మా ప్రయాణం అయితే సాగింది. మనమైతే ప్రస్తుతం పెదబయలు సమీపంలో గల సీతగుంట అనే గ్రామానికి చేరుకున్నామండి. ఈ గ్రామం ఆనుకొనే మత్స్యగడ్డ ప్రవాహం ఉంటుంది. అయితే ఈ గ్రామానికి దగ్గరలో పచ్చని పొలాలు, దాని పక్కనే మత్స్యగడ్డ పరుగులు, మత్స్యగడ్డ అవతల వైపు ఒరిస్సా రాష్ట్రం. మీకు ఏంటంటే ఇది ఒరిస్సా బార్డర్లో ఉంది. నిజంగా చూడడానికైతే రెండు కళ్ళు చాలా ఉంది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి ఇక్కడ మీకు. ఇంత మంచి లొకేషన్ని మనకి చూపించడానికి మెయిన్ రీజన్ అక్కడ పెదబయలులో ఉన్న నా ఫ్రెండ్స్ అండి. ఒక ఆయన జానకిరామ్, మరొక ఆయన సాంబశివ. జానకిరామ్ అంటే పెదబయలు అందరికీ తెలుసు. జాన్ మీ సేవ, బిఎస్ఎన్ఎల్ ఫైబర్ అది ఆయన అక్కడ ప్రొవైడ్ చేస్తారు. అలాగే సాంబశివ నా ఫ్రెండ్ అండి. నేను పెదబయలు ఏపీఆర్లోనే చదివాను. ఇన్ని సంవత్సరాల తర్వాత నా స్నేహితుల్ని కలుసుకోవడం కూడా నాకు కొంచెం చాలా హ్యాపీగా ఉంది. Thank you Samba and John.
లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, వర్త్ కదా. ఫ్రెండ్స్ అందరికీ ముఖ్యమైన విన్నపం, మీరు బోటింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే సేఫ్టీ లేకుండా మనం వెళ్ళకూడదు. నేనేంటంటే మా ఫ్రెండ్స్ బాగా వెల్ ట్రైన్డ్ లాంటి వాళ్ళు. రెండోది ఏంటంటే మేము ఎక్కువ డెప్త్కి వెళ్ళలేదండి. ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ మత్య్స గెడ్డ అందాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ సంజీవ్ సైనింగ్ ఆఫ్.